హాయ్ ఎవ్రీవన్, మనం మార్కెట్కి వెళ్ళి అయితే Gobi తీసుకొచ్చేసాం కదా. సో గోబీని అంతా కట్ చేసి పెట్టేశాను. ఈ గోబీతోటి ఆ చల్లని వాతావరణంలో మంచూరియా వేడివేడిగా చేసుకుని తినేద్దాము. మా పిల్లలు ఎప్పుడెప్పుడు చేస్తారా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. చాలా క్రిస్పీగా, చాలా ఈజీగా, తక్కువ టైంలో మనం వీటితోటి మంచూరియా అనేది ఇప్పుడు ప్రిపేర్ చేసేద్దాము. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, వచ్చేసేయండి. నాకైతే స్టార్టింగ్లో అసలు మంచూరియా అంటే ఇష్టం ఉండేది కాదు. మెల్లమెల్లగా అలా నేర్చుకుంటూ తినడం నేర్చుకున్నాను అనమాట. సో ఇప్పుడు చేయడం కూడా ఈజీగా నేర్చుకున్నాను. సో చూడండి. సో ఫస్ట్ వీటన్నింటినీ అయితే మనం ఒక గిన్నె తీసుకుని దాంట్లో అయితే వేసేసి ఒకసారి వాష్ చేసుకుని వాటర్ పోసి గ్యాస్ మీద పెట్టేసుకుందాము. ఇవి మరీ ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ మనం ఒక 10 మినిట్స్ ఉంచితే చాలు. చూడండి, ఎక్కువ అవ్వకుండా మనకి జస్ట్ కొంచెం మెత్తబడేలాగా ఉంచితే సరిపోతుంది. దీన్ని ఏంటంటే మనం హాట్ వాటర్లోంచి తీసేసేయాలి. ఈ చిల్లులు చిల్లులుగా ఉన్న గిన్నెలో అయితే పోసుకున్నామంటే మనం ముక్కలు అనేవి బయట పడకుండా ఈజీగా వాటర్ అంతా బయటకు వెళ్ళిపోయి ఇవి మాత్రం మిగులుతాయి అన్నమాట. సో ఇలా ఈజీ కొంచెం కొంచెం మీరు ఒక టైం అనేది ఒక 10-15 మినిట్స్ అయితే టైం స్పెండ్ చేయొచ్చు ఇలా మంచూరియా చేయడానికి. ముందే మీరు అన్నీ కట్ చేసేసి పెట్టుకుంటే 10-15 మినిట్స్లో అయితే అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే వీటిని ఒక హాట్ వాటర్లో తీసేసి కూల్ వాటర్ దాంట్లో గిన్నెలో అయితే వేసేసాను. ఎందుకంటే మనం హాట్ వాటర్గా వేడిగా ఉన్న టైంలో మనం దీంట్లో పిండి అనేది వేసి కలపకూడదు అనమాట. ఈ చిన్న టిప్ గుర్తుంచుకోండి, అప్పుడు క్రిస్పీగా రావు అలా చేస్తే. సో ఇలా కూల్ వాటర్లో వేసేసి ఒకసారి తీసామంటే కనుక మనకి మంచూరియా అనేది చాలా చాలా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక గిన్నె తీసేసుకుని దీంట్లో మనం కార్న్ఫ్లోర్ అయితే వేసేసుకున్నాను. కార్న్ఫ్లోర్ ఎంత కావాలి ఏంటి క్వాంటిటీ అనేది మీరు ఎంత క్రిస్పీగా కావాలి అనుకుంటే అలా వేసుకోండి. లేదు మాకు ముక్కలు ముక్కలు కనిపించాలి అంటే తక్కువ క్వాంటిటీలోను, మాకు పిండి ఎక్కువ ఉండాలి చాలా క్రిస్పీగా అనిపించాలి అంటే ఎక్కువ క్వాంటిటీలోను వేసుకోండి. నేనైతే ఒక కప్పు పిండి అయితే తీసుకున్నాను. జస్ట్ దీంట్లో ఒక 3 స్పూన్స్ మైదా వరకు అయితే వేసేసాను. ఎక్కువ మైదా అయితే వేయొద్దు, తక్కువ వేయండి, లేదంటే జిగురు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను దీనికి తగినంత ఉప్పు కారం అయితే వేసేసాను అనమాట. ఎక్కువ ఉప్పు తినకుండా తక్కువ తినేవాళ్ళు ఏంటంటే కొంచెం లైట్గా వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనము ప్రిపేర్ చేస్తున్నప్పుడు మంచూరియా ప్రిపేర్ చేస్తున్నప్పుడు వేయించే ఐటమ్స్లో కూడా కొంచెం సాల్ట్ అనేది వేస్తాము. ఇంకా కారం కూడా మా ఇంట్లో కొంచెం కారం ఎక్కువ తింటారు కాబట్టి నేను కారం అనేది కూడా కొంచెం ఎక్కువగానే వేసాను. సో అది మీ ఇష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది, మీరు తక్కువైతే తక్కువ వేసుకోండి, లేదంటే ఎక్కువైతే ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మొత్తం మనమైతే మిక్స్ చేసేద్దాము. మిక్స్ చేసేసిన తర్వాత ఇక్కడ మనం ఉడకబెట్టి పెట్టుకున్న గోబీని అయితే దీంట్లో అయితే వేసేద్దాము. చెప్పాను కదా ఎక్కువ టైం ఉడకబెట్టద్దు, జస్ట్ ఒక 10 మినిట్స్ బాయిల్ చేస్తే చాలు అనమాట. సో మొత్తం మిక్స్ చేసేయండి. దీంట్లో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి మనం మిక్స్ చేసుకుంటే ఇంక విడిగా వాటర్ పోయక్కర్లేదు. ఒకవేళ కొద్దిగా వాటర్ తక్కువైతే కనుక లైట్గా వేసుకోండి వాటర్. ఎక్కువ వేసారంటే మొత్తం జిగురు జిగురుగా అయిపోయి మంచూరియా అనేది క్రిస్పీగా ఉండదు అనమాట. సో ఆల్రెడీ బాండి పెట్టాము, ఆయిల్ హీట్ అయ్యింది. సో ఈ మంచూరియా అన్నీ కలిపి మనం ఆ ఆయిల్ అయితే వేసేద్దాము. ఆయిల్లో కూడా ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, ఎందుకంటే పైన మాత్రమే వేగుతుంది, లోపల అయితే వేగదనమాట. సో ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ మంచూరియా అయితే వేసేసేయండి. ఇలాగ జస్ట్ మీకు ఒక 10 మినిట్స్లో, మీరు ఎక్కువ మెంబర్స్ ఉన్నారంటే టైం ఎక్కువ పడుతుంది, కానీ ఒక 2-3 మెంబర్స్ ఉన్న ఇంట్లో అయితే త్వరగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక 2 Gobi తెచ్చుకోండి, ఇలా ఈజీగా ప్రిపేర్ చేసేసేయండి. సో ఇప్పుడు ఏవైతే హీట్ అవుతున్నాయి చూడండి, మంచిగా వేగాయి కదా, ఇవి మనం తీసేసుకుందాము. మరీ మాడిపోకూడదు, జస్ట్ మనకి గోల్డెన్ కలర్ వచ్చి వేగితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను అదే ఆయిల్ తీసుకుని లైట్గా ఆయిల్ ఉంచి వీటిలో ఏంటంటే మనం ఆల్రెడీ కట్ చేసుకున్న వెల్లుల్లిపాయి, అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, క్యాప్సికమ్ ఇవన్నీ ముక్కలు దీంట్లో అయితే వేసేసుకుందాము. ఫస్ట్ అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి అయితే నేను వేసేస్తున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ లోపు మీరు ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మనం ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ చేద్దాము. నేను YouTube ఛానల్లో చాలా మంది కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి డౌట్లు కూడా చెప్తున్నాను. మీకు ఏదైనా డౌట్లు ఉండి YouTube ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే కనుక నాకు కామెంట్ చేయండి. మీ డౌట్స్ అన్నిటికీ క్లారిఫై అయితే నేను ఇస్తాను. ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై కూడా ఇస్తాను. సో ఇప్పుడు మనం అన్నీ వేసేసుకున్నాం కదా, దీన్ని మరీ ఎక్కువ ఫ్రై చేయొద్దు, లైట్గా ఫ్రై చేద్దాము. ఫ్రై అయితే అయిపోయిన తర్వాత దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని మనం ఇప్పుడు వేసేసుకుందాము. సో లైట్గా ఫ్రై అయ్యింది చూసారా. ఇప్పుడు దీంట్లో మనము సోయా సాస్ అయితే వేద్దాము. సోయా సాస్ ఎక్కువ వద్దు, లైట్గా వేసుకోండి. ఒక మూత సోయా సాస్ అయితే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో మనము కొద్దిగా గ్రీన్ చిల్లీ సాస్ అయితే వేద్దాము. రెడ్ చిల్లీ సాస్ కానీ గ్రీన్ చిల్లీ సాస్ కానీ మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. కానీ ఎక్కువ రెడ్ కలర్ వేసారంటే రెడ్ కలర్లో కనిపిస్తుంది మనకి మంచూరియా అనేది. నెక్స్ట్ కొద్దిగా వెనిగర్ అయితే వేస్తున్నా నేను, కొంచెం పులుపు కోసము. నెక్స్ట్ టమాటా సాస్, టమాటా సాస్ కొద్దిగా వేసుకోండి, లేదంటే స్వీట్ వచ్చేస్తుంది మొత్తము. ఇది ఎందుకంటే స్వీట్గా ఉంటుంది కాబట్టి సాస్. సో ఇవన్నీ మనం మిక్స్ చేసేద్దాము. దీంట్లో మనం కొద్దిగా లైట్గా సాల్ట్ అనేది వేసుకుందాము. సాల్ట్ వేయకపోతే ఏమవుతుందంటే మనకి దీంట్లో సాల్ట్ అనేది కనిపించదు. ఇందాక Gobi ఫ్రై చేసినప్పుడు దాంట్లో సాల్ట్ వేసాం కదా, అది మాత్రమే ఉంటుంది. కానీ దీంట్లో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సో నేను సాల్ట్ వేసాను. నెక్స్ట్ కొద్దిగా కారం కూడా వేసాను. చాలా క్రిస్పీగా కారం కారంగా మంచిగా బయట వర్షం పడుతూ ఉంటే హాయిగా వేడివేడిగా కూర్చుని తింటే ఎంత బాగుంటుంది చెప్పండి. ఒకసారి ఇలా ఈజీగా ట్రై చేసేయండి, మీకు కూడా కంపల్సరీగా వస్తుంది. నెక్స్ట్ మనం కార్న్ఫ్లోర్ తీసుకుని దీంట్లో వాటర్ పోసేసి బాగా మిక్స్ చేసేద్దాము. మిక్స్ చేసేసి ఈ వాటర్ మనం ఆల్రెడీ వేగుతున్న మంచూరియా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, దాంట్లో అయితే పోసేద్దాం అనమాట. సో ఇప్పుడు ఇదైతే వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఏం చేద్దామంటే ఆ కార్న్ఫ్లోర్ వాటర్లో కలిపాం కదా, అది లైట్గా, ఎక్కువ వేయొద్దు. ఎక్కువ వేస్తే వైట్ కలర్లో వచ్చేసి మీకు రెడ్ అనేది పోదు, నెక్స్ట్ గట్టిగా అయిపోతుంది అనమాట. సో ఎంత కావాలో అంతే కార్న్ఫ్లోర్ వాటర్లో వేసుకుని ఇలా కలుపుకోండి, ఎక్కువ అయితే వేయొద్దు. సో ఎక్కువ మాకు కలర్గా కనిపించాలి అనుకుంటే కొంచెం సోయా సాస్ ఎక్కువ వేసుకోండి, అది కొంచెం చేదుగా ఉంటుంది. మీరు మీడియం ఫ్లేమ్ మీడియంగా వేసుకున్నారంటే మాత్రం మీకు మరీ అంత రెడ్డిష్గా కనిపించదు, మరీ లైట్గా ఉండదు, మీడియంలో ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఇదంతా వేగిపోయింది కదా, దీంట్లో మనం ఏం చేద్దామంటే ఈ Gobi అయితే వేసేద్దాం. బాగా మిక్స్ చేద్దాము. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఈజీగా 10-15 మినిట్స్లో మీరైతే Gobi మంచూరియాని హోటల్ స్టైల్లో, మన restaurant స్టైల్లో ఎలా అయితే టేస్ట్ ఉంటుందో అలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం food videos, next YouTube videos, tech ఛానల్స్లో కొన్ని తెలుసుకుని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే కొత్త యూట్యూబర్స్కి చాలా వీడియోస్ మన YouTube లో ఉన్నాయి, అవన్నీ ఒకసారి వెళ్ళి చూసేసేయండి ఎవరైనా చూడకపోతే. ఇంకా మనం మంచి మంచి విషయాలు తెలుసుకుందాం, టూర్స్కి వెళ్దాము, ఇంట్లో మనం వంటలు ఎలా ప్రిపేర్ చేస్తామో అన్నీ తెలుసుకుందాం. మొత్తం అన్నీ ఈ ఛానల్లో ఉంటాయి. సో ఒకసారి మొత్తం వీడియోస్ అంతా చూడండి, మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మన మంచూరియా అయితే రెడీ అయిపోయింది. మన వాళ్ళకి ఎలా ఉన్నాయి అనేది వడ్డించేద్దాము. ఇలా మన gobi Manchurian అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూసేయండి దగ్గరకు వచ్చి. వేడి వేడిగా, ఇది ఓవెన్ బౌల్ కాబట్టి వేడిగా ఉన్న ఎటువంటి ప్రాబ్లం రాదు. మీరు కూడా చాలా ఈజీగా తక్కువ టైంలో ఇలా ప్రిపేర్ చేసేసుకోండి. సేమ్ restaurant స్టైల్లో వస్తుందన్నమాట. ఇప్పుడు మా వాళ్ళకి పెట్టేసి టేస్ట్ ఎలా ఉందనేది కూడా ఆ వీడియో కూడా మీకు దీని తర్వాత పెడతాను, చూసేసేయండి. ఓకేనా? ప్లీజ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్. మా వాళ్ళు అయితే అప్పుడే ప్లేట్లు వేసుకుని కూర్చున్నారు చూడండి, మంచూరియా పెట్టమని చెప్పేసి.
తొందర రాని, ఎంతసేపు రా?
ఆకలి పెరిగిపోతుంది, కడుపులో ఆకలి వస్తుంది.
నాకు కడుపు ఆకలిగా ఉంది. ఇందాక నుంచి నేను తింటా.
సో ఇప్పుడు మంచూరియా పెట్టేద్దాం.
ఆనియన్స్ కూడా తీసుకోరా.
వేడి వేడి పొగలు. ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, బాగా క్రంచీగా వచ్చింది.
అమ్మా అమ్మా
ఎలా ఉంది?
బాగుందిరా,
క్రంచీ క్రంచీగా ఉంది, బాగుంది. సేమ్ మనం ఇక్కడ ప్రతిలో వెళ్తాం కదా, ప్రతిలో same same crunchy crunchy super
సూపర్ బాగుంది. restaurant లో తింటాం కదా, అప్పుడు సూపర్ బాగుంటుంది తెలుసా.
అలాగే ఉంది, బాగుంది,
బయట 5 స్టార్ హోటల్స్ ఉంటాయి, దాంట్లో చేసే gobi Manchurian ఉంది సేమ్.
బాగుంది, Super.
నచ్చిందా? Thank you.
అరే మనం జొమాటో పెట్టుకుందాం రా,
Online orders available here అని బోర్డు పెడతాం బయట.
జొమాటో పెట్టుకుందాం, బాగుంది.